హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. మేమైతే బోనాలు చేసుకుంటున్నాము. మా సైడ్ అయితే శ్రావణ మాసంలో బోనాలు చేసుకుంటాము. హైదరాబాద్ సైడ్ అయితే ఆషాఢ మాసంలో కదా చేసుకునేది. మా వైపు ఏమో శ్రావణ మాసం రాగానే బుధవారం కానీ ఆదివారం కానీ వీలును బట్టి బోనాలు అయితే చేసుకుంటాం. ఇలాంటి చెంబుళ్ళల్లో బోనం అయితే చేస్తాం. నాకు వచ్చిన విధంగా నేనైతే ఇలా అమ్మవారి ప్రతిమనైతే ఇలా గీసుకొని ఇలా కుంకుమతోటి పసుపుతోటి అయితే ఇలా చేసుకున్నాను. అలాగే ఇంకొక చిన్న చెంబు కూడా ఉంటాయి కదా, సేమ్ చిన్న చెంబు కూడా ఇలాగే అలంకరించుకొని ఓం అలా వేసుకున్నాను. మేము బెల్లన్నం అయితే చేసుకున్నాము. కొంతమంది పసుపన్నం కూడా చేసుకుంటారు. మేమైతే బెల్లంతో పరమాన్నం చేసుకొని అందులో పెట్టి వేపాకులు వేసుకొని ఈ చిన్న చెంబులో బెల్లం వేసుకొని వాటర్ వేసుకుంటాం. దాన్నే బెల్లం శాఖ అంటారు. అలాగే పైన ఇలా చిప్పలైతే పెట్టుకుంటాం, ఎందుకంటే దీపం కోసము ఇలా ఒత్తి వేసుకొని వెలిగించుకుంటాం. అలాగే అమ్మవార్లకు చీరలు పెట్టుకొని ఆ బోనం తోటి ఇవన్నీ మేము తీసుకొని పెరుగు, 2 ఉల్లిగడ్డలు, కొబ్బరికాయలు, పువ్వులు ఇవన్నీ అయితే మేము అమ్మవారికి తీసుకొని వెళ్తాం అన్నట్టు. ఇలా 2 చీరలు, ఎందుకంటే ఒకటి గంగమ్మ తల్లికి, ఒకటి పోచమ్మ తల్లికి అయితే తీసుకొని వెళ్ళినాను. ఇలా చప్పుడుతోటి వెళ్తాము మా వైపు అయితే చక్కగా అనిపిస్తుంది. మా పోచమ్మ గుడి దగ్గరగానే ఉంటుంది. చూస్తున్నారు కదా పోచమ్మ గుడి. మేము అలా పోచమ్మ టెంపుల్కి అలా వెళ్ళేసి చుట్టూ 3 చుట్లు అయితే బోనం ఎత్తుకొని తిరుగుతాము. చాలా నీట్గా ఉన్నది పోచమ్మ టెంపుల్. చుట్టూరుత గంగమ్మ తల్లి, కొసకి పోచమ్మ గుడి ఉంటుంది. ఇలా 3 చుట్లు తిరిగిన తర్వాత బోనం అయితే దించుకొని అమ్మవారికి మేము బోనాన్ని సమర్పించుకుంటాము. ఎలా అంటే మనం తీసుకెళ్ళిన పరమాన్నం ఉంటుంది కదా, అక్కడ ఆకులు ఉంటాయి, ఆకులలో పెట్టుకొని పెరుగు తీసుకెళ్తాం కదా, ఆ పెరుగు అవి పెట్టేసుకుని బోనం సమర్పించుకుంటాం. కొంతమందికి నచ్చిన విధంగా మేకతో కానీ కోడితో కానీ మొక్కును ఏ విధంగా మొక్కుకుంటే ఆ విధంగా చేసుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఆకులు పెట్టేసుకొని మనం తెచ్చిన పరమాన్నాన్ని పెట్టుకొని పైన పెరుగు వేసుకొని ఆ బెల్లం శాఖతోటి అమ్మవారికి బోనం సమర్పించుకొని, అలాగే మనం తీసుకొచ్చిన చీరలు కూడా అమ్మవారికి మేమైతే అమ్మవారికే ఇచ్చేస్తాము. కొంతమంది తీసుకొచ్చుకుంటారు చీరలు, అమ్మవారి దగ్గర పాదాల దగ్గర పెట్టుకొని తీసుకొచ్చుకుంటారు. మేము ఎప్పుడైనా కూడా అమ్మవార్లకే ఇచ్చేస్తాం అన్నట్టు చీరలు. అలాగే నేను అమ్మవారికి ఇచ్చేసి, అలాగే గంగమ్మ తల్లికి కూడా లాస్ట్ ఇయర్ మాకు గంగమ్మ తల్లి గుడి కట్టారు చెరువు పక్కనే, ఆ అమ్మవారికి కూడా గంగమ్మ తల్లికి కూడా ఇలాగే చీర పెట్టుకున్నాను.
అందరూ పోచమ్మ తల్లికైతే ఇలాగే చేసుకుంటారు. మీ సైడ్ కూడా ఇలాగనే చేసుకుంటారా ఫ్రెండ్స్? మేమైతే మా ఈసారి పోచమ్మ బోనం అయితే సమర్పించుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వ్యూ చూడండి, చాలా బాగున్నది. పోచమ్మ గుడి చుట్టూ వాటరు ఎలా ఉన్నాయో చూడండి. అందరూ వచ్చి ఎవరి వీలుని బట్టి వాళ్ళు పోచమ్మకి బోనం అయితే సమర్పించుకుంటున్నారు. మా దగ్గర మా స్ట్రీట్ వాళ్ళందరూ చాలా సంతోషం అనిపిస్తుంది. మీకు కూడా ఇలా చేసుకుంటే సబ్స్క్రైబ్ చేయండి.